ఇప్పుడు వాడు రాముడు దేవుడు అంటాడు కానీ సమ్మక్క సార దేవుడు కాదంటాడు చూడు వీడు.
అసలు సారక్క సమ్మక్క ఎవరు? పోనీ అదే దేవతలా ఇక్కడ బ్రహ్మలోకంలో దిగి వచ్చిన వాళ్ళ? ఏమిటి చరిత్ర? అదేదో ఒక అడవి దేవత, ఏదో ఒక గ్రామ దేవత.
చూపెట్టండి మిత్రులారా, బ్రహ్మలోకం ఏడుందో చూపెట్టండి మీరు. ఎవడు దేవుళ్ళో చూపెట్టండి. ఎక్కడ ఎక్కడ తీసుకోదాం పద. ఈయన ఈయన ప్రతి జుట్టు పట్టి అందరు అన్ని అందరు తీసుకోదాం, ఏ స్పేస్కి తీసుకోదాం, ఎక్కడికైనా తీసుకోదాం. చూపెట్టకపోతే బ్రహ్మలోకాన్ని ఏ ఏడదందాం ఈయన్ని? ఆలోచించండి మిత్రులారా. దొంగలు.
సరే చేసుకొని అక్కడ ఉండేవాళ్ళు చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు, వాటి ఆ పేరు బ్యాంకులు పెట్టేశారండి తర్వాత. ఇప్పుడు.
నువ్వేం చేస్తు నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఆ శంషాబాద్లో అంత పెద్దది ఏడికెళ్ళి వచ్చింది నీకు? ఆడ ఎంత ఎన్ని ఎకరాల భూమి కబ్జా పెట్టినావు? నువ్వేం చేస్తున్నావు? నువ్వు నువ్వు కాదా వ్యాపారం చేస్తుంది? వాళ్ళు వ్యాపారమే చేస్తలేరు. పోనీ పోదాం పద, ఆ కోయళ్ళ దగ్గర పోదాం పద, ఆ ములుగు ఆ పరిసర ప్రాంతాలకి ఎంతమంది కోయళ్ళు ధనవంతులు ఉన్నారు, ఎన్ని వేల కోట్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర, నీ దగ్గర ఎన్ని వేల కోట్లు ఉన్నాయో తీద్దాం. దొంగ నువ్వు లంగ పాడుకో, నువ్వు టైపిస్ట్ పాడుకో. ఇక వీనితోటి కష్టపడడం వీనికి చేత కాదని చెప్పి ఈ కాషాయం ధరించి వేల కోట్లు దోసుకుంటుండు. వాడు టైపిస్ట్గా ఉండి హైదరాబాద్లో ఒక ఒక ఆమెను రేప్ చేసిండు. వాళ్ళ అల్లుడు అయితే ఇక వీడియోలు కూడా ఉన్నాయి మన దగ్గర. దొంగ ముండ కొడుకులు. ఇక చూడండి నార్త్ ఇండియాలో
કે અમે ઢોર નહીં, અમે માણસ
మేం జంతువులం కాదు, మనుషులం. మీలాగా మేం కూడా మనుషులుగానే పుట్టాం. మీ పిల్లలు చదువులు చదివి జీవితంలో ఎదుగుతున్నారు. మరి మా పిల్లలు ఇంకా ఎన్నాళ్ళు ఈ వెనుకబడితనంలో
బంగి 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 అంటే ఈ సండాస్ ఎత్తుతారు.
మగ్గాలి? పది పదిహేను రోజులుగా మా పిల్లలు బడికి వెళ్ళటం లేదు, ఇంట్లోనే ఉంటున్నారు.
સાહેબ ઘરે બેઠા. એક બોલો.
వాళ్ళ వాళ్ళని స్కూళ్ళల్లో కూడా రాణిస్తలేరు నేటికి. నేను ఎప్పుడో జమానా మాట్లాడతలే. నార్త్ ఇండియాలో అయితే వరస్ట్. గుర్రం ఎక్కొద్దు దళితుడు, మీసం తిప్పొద్దు, ఇక ఇక రేపులు సంపేసులు ఇక అది నిత్యకృత్యం. ఓకే, అట్లా ఎన్న ఎన్నని చెప్పగలుగుతాం. ఇక వీడు ఏ ప్రశ్న అడిగినా ఏది జై శ్రీరామ్ అంటాడు చూడండి. ఏ ప్రశ్న అడిగినా జై శ్రీరామ్ అంటుండు, తప్పించుకోపోతుండు.
गंदगी को मुद्दा ना बनाकर, बेरोजगारी को मुद्दा ना बनाकर, इलाके में पानी की भारी कमी है इसको मुद्दा ना बनाकर, सिर्फ मंदिर पर राजनीति करके आप ध्रुवीकरण करना चाहते हैं। कि सांसद ने कहा कि भारत पाकिस्तान की लड़ाई हो रही है।
చూసినా డే టు డే ప్రజా సమస్య, ఇంట్లో నీళ్ళు వస్తలేవు, మాకు కరెంట్ వస్తలేదు, డే టు డే సమస్యలు అడిగితే జై శ్రీరామ్ అనుకుంటే వెళ్ళిపోతారు. ఇది పరిస్థితి. ఇక అనాది నుంచి
అదిగో వస్తోంది.
సిగ్గు లజ్జ లేకుండా ఎలా వస్తోందో చూడండి.
ఆమె చేసిన పాపం ఏంది? సావిత్రిబాయి పూలే గారు చదువు చెప్పడం, ఆడపిల్లలకి చదువు చెప్పడం, అది వీడు రాసిన చెత్త పుస్తకం తప్పట. అందుకని ఆమె వీళ్ళు పెండ వేసేటోళ్ళు ఆమె మీద పెండ వేస్తుంటే ఆమె రెండు చీరలు కట్టుకొని ఒక చీర ఆడ ఆడికి పోయినాక ఇప్పేసి వాళ్ళకి చదువు చెప్పి మళ్ళా ఆ పెండ వేసిన చీరను తెచ్చి మళ్ళీ కట్టుకొని వచ్చేది. అర్థమైందా?
తాను చెడింది కాకుండా మిగతా ఆడవాళ్ళని చెడగొట్టడానికి తయారయ్యింది.
ఇక చూస్తూ ఊరుకుంటే లాభం లేదు, మొక్కలోనే తుంచి వెయ్యాలి. పదండి. ఆగవే, ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు?
ఇంకెక్కడికి?
ఎందుకు వీళ్ళ అకృత్యాలు ఎన్నాళ్ళు చూపెడదాం. ఓకే, సో అట్లా ఈడేమంటాడు చూడండి,
ఈ భూమి మీద ఏ జీవైనా సరే బతికి బట్ట కట్టాలంటే ఆహారం సంపాదించుకోవాలి. ఆ ఆహారం లేకపోతే ఎవరు బతకలేరు. కానీ భారతదేశంలో మాత్రం అన్ని జీవులు ఆహారాన్ని కష్టపడి సంపాదించుకుంటాయి. ఒక్క జీవి మాత్రమే పేయిలకెళ్ళి చెమట సుక్క రాలకుండా బతుకుతా ఉంటది. ఆ జీవిని చూస్తారా, పట్టుకొచ్చినా చూడుర్రి.
బాధపడే దానికి చాలా దోషం ఎక్కువగా ఉంది. అందుకే మీరందరూ కూడా ఎప్పుడైనా కూడా బ్రాహ్మణుడు అంటేనే భగవంతుడి స్వరూపుడు అని వేదం చెప్తా ఉన్నది. ఈ కాలంలో ఏమైపోయిందంటే ఈ రకరకాల సంఘాలన్నీ వచ్చి
ఎవడు ఆ వేదం రాసినాడు? వాడు బాపనోడు. బాపనోడు రాసిండంటే తప్పవుతుంది అని చెప్పి ఎవడనో బ్రహ్మని క్రియేట్ చేసి వాడి ముక్కులకెళ్ళి వచ్చిందని చెప్తున్నారు. అర్థమైందా?
బ్రాహ్మణుల గురించి విమర్శించడం మొదలెట్టింది. దయచేసి మీరు ఆ విమర్శన లోపలికి మాత్రం వెళ్ళమాకండి. ఎందుకంటే బ్రాహ్మణుని విమర్శించిన, బ్రాహ్మణ్ణి దూషించిన, బ్రాహ్మణ్ణి బాధ పెట్టిన, బ్రాహ్మణుల యొక్క ద్రవ్యాన్ని దొంగలించిన, లేకపోతే బలాత్కారం చేసిన, బ్రాహ్మణ స్త్రీని మనం చెడు అభిప్రాయంతో చూసిన జన్మ జన్మల మన వంశాలన్నీ కూడా నిర్మూల్యమైపోతాయి.
అంటే అర్థమైంది అంటే అంటే అర్థమైంది బ్రాహ్మణుడి అవుతాయి అంటే మిగతా వాళ్ళకి కావాలని అర్థం కదా. రాజు పెద్ద భార్య మంచిదంటే చిన్న భార్య చెడ్డదనే కదా. అంటే వాడు క్లియర్గా ఏం చెప్తున్నాడు, బ్రాహ్మణులకు మాత్రమే వాడు రక్షణ కల్పిస్తున్నాడు, మరి మిగతా మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది అంటే మిగతా వాళ్ళ మీద ఇవన్నీ చేయొచ్చు అని చెప్తున్నాడు అంతే కదా. శూద్ర స్త్రీని ఎవడన్నా రేపు చేసుకోవచ్చు, మీకు ఎలాంటి శిక్షలు ఉన్నాయి. కానీ వాడు రాసిన అంటే that is the brain wash. బ్రాహ్మణుడికి అన్ని వాడు ఏ పాపమన్నా చేయొచ్చు, ఏమ he has the every freedom. కానీ మిగతా వాళ్ళకి మాత్రం కఠిన శిక్షలు ఉంటాయి. అదే కదా జరిగింది సతీ సహగమనంలో. సతీ సహగమనం కానీ ఈ యొక్క గోడ అరుగు మీద కూర్చుంటే పిర్రలు కోసిర్రండి. కేరళలో అయితే దళిత స్త్రీ పై వస్త్రం వేసుకోవద్దు, బ్రెస్ట్ బ్రెస్ట్ కవర్ చేయొద్దు, బ్రెస్ట్ సైజుని బట్టి ట్యాక్స్ వేసిర్రు.
ఇక మీరు ఇక ఇక పేష్వాలు ఈ పూనాలో ఈ బ్రాహ్మణ చిత్ప్లవన ఆర్య బ్రాహ్మణ పేష్వాలు ఓకే పరిపాలన ఆ యొక్క రాజ్యం స్థాపించిందేమో ఈ యొక్క యొక్క బీసీలు అయినటువంటి తమ యొక్క ప్రాణాలు అర్పించి రాజ్యాన్ని స్థాపించిందేమో శివాజీ శివాజీ మహారాజు, ఆ తర్వాత వాళ్ళ వంశస్థులు. కానీ వాళ్ళిద్దరిని పక్కకు వారేసి మొత్తం పాలన ఈ పూనా కేంద్రం, ఒకరిని రాయగడికి పంపించిండు, ఇంకొన్నేమో ఆ యొక్క సతారకు పంపించిండు. మొత్తం పరిపాలనని పూనా కేంద్రంగా పేష్వాలు పరిపాలించారు ఈ చిత్ప్లవన ఆర్య బ్రాహ్మణులు. వీళ్ళ కాలంలో యొక్క ఏది దళితుడికి దళితుడు వాడి ఉమ్మి కూడా నేల మీద పడకూడదు, అందుకోసం అని చెప్పి ఓకే వా వాడి ఉమ్మి పడొద్దని వాడికి ముంత కట్టిరు మూతికి. ఓకే, ఒకవేళ బై మిస్టేక్ కింద ఏమన్నా వడ్డా, వాడి దు పాదధూళి ఆడ వడ్డా అది ఊడ్చుకుంటే వాళ్ళని మూ ముడ్డికి చీపురు కట్టిరు ఈ పేష్వాల కాలంలో మహారాష్ట్రలో పూనా పూనా కేంద్రంగా. సో ఇది ఇది మా పరిస్థితి. భూములు అయితే మొత్తం వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు. అయినా అప్పుడు అప్పుడు ఏ ఏ గొంతులు రాలే అప్పుడు. ఇప్పుడు మా వాటా మాకు అడిగితే వాడిని నొప్పి అవుతుంది. వెరీ అన్ఫార్చునేట్ మిత్రులు.
ముచ్చట పెయిలకెళ్ళి చెమట సుక్క రాల్చకుండా బతుకుతున్న జీవి ఇగో ఇదే. మాటలు చెప్పి పూటలు గడుపుకునే తందుకు మాత్రమే విలువ పుట్టిండ్రు. వీళ్ళట భగవత్ స్వరూపులట. బ్రాహ్మణులనేమన్నంటే అన్నోళ్ళ వంశాలు నాశనం అయిపోతాయట. అదే బ్రాహ్మణుడు ఎవరినైనా ఏమైనా అనొచ్చు అనేది సార్ వారి మాట.
బ్రాహ్మణ్యో సుముఖమాసీత్, ముఖం నుంచి వెలువడినటువంటి వాడు.
ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మంత్రాలు తెలుగులో ఎందుకు చెప్పవు? బ్రాహ్మణ్యో ముఖమాసి అంటే బ్రాహ్మణుడు ముఖం నుంచి వచ్చాడు. ఓకే, సంస్కరించబడిన పర్షియా భాషనే సంస్కృతం.
నా విగ్రహంలో విగ్రహం అంటే మనిషి, రాయి కాదండి. నా ముఖం నుంచి వచ్చినటువంటి వాడు బ్రాహ్మణుడు, నా బాహువుల నుంచి వచ్చినటువంటి వాడు క్షత్రియుడు, నా తొడల నుంచి వచ్చినటువంటి వాడు వైశ్యుడు, నా పాదాల నుంచి మిగతా వర్ణాలన్నీ కూడా వచ్చాయి.
ఈ వర్ ఇంకో దరిద్రం ఏంటంటే వీడు చెప్పిన వర్ణ వ్యవస్థలో దళితులు లేరు.
చక్కగా మళ్ళీ ఆ మంత్రమే
ఓకే, బ్రాహ్మణుడు ముక్కులకెళ్ళి వచ్చిండు చెప్పిండు కదా ఆడే, భుజాలకెళ్ళి క్షత్రియులు వచ్చారు, ఉరులు అంటే తొడలు, తొడలకెళ్ళి వైశ్యులు వచ్చారు, పాదాల నుంచి శూద్రులు వచ్చారు. మరి దళితులు ఏడున్నారు? వాళ్ళు అవుట్ కాస్ట్, ఈ సిస్టమ్ నుంచి వెలివేయబడ్డ వాళ్ళు దళితులు, శూద్రులే ఒకప్పుడు. కానీ ఈ బ్రాహ్మణుడు చెప్పినటువంటి ఇల్లాజికల్ వాటికి తీవ్రంగా వ్యతిరేకించి కొట్లాడి వీటిని పాటించకుండా చేస్తే వాళ్ళని ఒక శిక్ష వేయడానికి ఈ సిస్టమ్ నుంచి వెలివేసి ఎవరూ చేయరా చేయకూడని పనులని చేయించిండు వాళ్ళతోటి, అది శిక్షలో భాగంగా. అందుకని ఆ ఈ వర్ణ వ్యవస్థలో దళితులు లేరు. చెప్పు.
చెప్పారనుకోండి, ఈ బ్రాహ్మణులు రాశారుగా ఈ మంత్రం కూడా అంటారు.
అరే గాడిది, ఎవడైనా తల్లి గర్భంకెళ్ళే కదరా పుట్టేది. బ్రాహ్మణుడు ముఖంలోకెళ్ళి, క్షత్రియుడు భుజాలకేని, మా బీసీ ఎస్సీ ఎస్టీలంతా పాదాలకేని పుట్టినారు. ఎందుకురా ఈ బడివాయి మాటలు ఇంకెన్నొద్దులు చెప్తారా మాకు? ఓ నాగలు కట్టినోనివా, నట్టు తయారు చేసినోనివా, కరువు పని.
ఈ మీరు ఒక్క గుడికి పోయి వాడు చదివే మంత్రాన్ని, వాడు సంస్కృతం చెప్పేదాన్ని తెలుగులో ఏందో అర్థం చే మీరన్నా ఇప్పుడు ఇప్పుడు అన్ని గూగుల్ ట్రాన్స్లేట్లు వచ్చినాయి, అవన్నా తీసుకుపోయి వాడిని ముందర పెట్టి మీరన్నా అనలైజ్ చేయండి. లేదు అంటే వాడిని ఎట్లన్నా మీరన్నా సంస్కృతం నేర్చుకొనైనా వాటిని తెలుగులో అర్థాలు తెలుసుకోండి. ఇక మీరు గుడికోరిగా ఇట్లనే ఉంటాయి, ఇట్లా ఇప్పుడు చెప్పినట్టే ఉంటాయి అన్ని. వాడు పెళ్లి మంత్రాలు చదవని, సావు మంత్రాలు చదవని, ఏదో ఉండని, అలా బ్రాహ్మణుడు పైన ఉండాలి, వాడు ముక్కులకెళ్ళి వచ్చిండు, వీడిగా ఇదంతే. బ్రాహ్మణికి సేవ చేయాలి, బ్రాహ్మణికి ద్రవ్యం ఇవ్వాలి, బ్రాహ్మణికి గోవులు ఇవ్వాలి, బ్రాహ్మణికి చెత్త ఇవ్వాలి, ఇట్లనే ఉంటుంది చెత్త అంతా. అర్థమైందా?
తట్ట మూసినోనివా, చెరువులు నింపినోనివా? ఏ పని చేయకుండా పెయ్యి అలసిపోకుండా ముచ్చట్లు చెప్పుకుంటా ఇంకెన్నొద్దులరా మా ప్రజలను భ్రమలలో మూస్తారు మీరు? ప్రజలారా, మనల్ని కులాలుగా విడగొట్టింది వీళ్ళే.
కరెక్ట్.
మనం విడిపోకపోతే వీళ్ళ బతుకు తెరువే దొరకదు అన్నట్టు.
మళ్ళా వీళ్ళ చేసిన ఇంకో ఇంకోటి ఏంటంటే వీళ్ళు చేసిన చెత్త అంతాని వీని మీద తీసుకోకుండా బ్రిటిష్ వాడి మీద నెట్టేస్తున్నాడు.
నాలుగు వేలే.
బ్రిటిష్ వాడు వచ్చింది ఎప్పుడు? ఫస్ట్ వచ్చి వాళ్ళు వ్యాపారం చేయడానికి వచ్చిండ్రు, వాళ్ళు వ్యాపారమే చేసిండ్రు. ఓకే, వాళ్ళు పద్నాలుగు వందల చిల్లరలో ఎండింగ్లో వచ్చిండ్రు, అంటే ఫిఫ్టీన్త్ సెంచరీలో వచ్చిండ్రు. ఆ తర్వాత పదిహేడు వందల యాభై ఏడు దాకా వాళ్ళు పరిపాలన చేయలేదు, వ్యాపారం చేసుకున్నారు. ఫస్ట్ పోర్చుగీస్ వచ్చిండు, తర్వాత డచ్ వాడు వచ్చిండు, తర్వాత ఫ్రెంచ్ వాడు వచ్చిండు, తర్వాత బ్రిటిష్ వాడు వచ్చిండు. బ్రిటిష్ వాడు లేట్ వచ్చిండు, పదహారు వందల చిల్లర్లో వచ్చాడు. ఓకే, సో కాబట్టి వాడు బ్రిటిష్ వాడు వచ్చిన పదహారు వందల యాభై నలభైలో వచ్చినాక పదిహేడు వందల యాభై ఏడు దాకా వాళ్ళు పరిపాలన చేయలేదు. ఇక్కడున్న రాజుల మధ్యలో ఒకడు ఫ్రెంచ్ వాడికి సాయం, ఫ్రెంచ్ వాడు తరఫు ఒక ఒక రాజుకు సాయం చేస్తే బ్యాక్ ఎండ్ లో ఉంటే మా వాళ్ళ వ్యాపారం కోసము వాళ్ళ సహాయం తీసుకున్నారు. వాళ్ళ వ్యాపార వాళ్ళ వ్యాపారం కోసమే వచ్చిర్రు, స్టార్టింగ్ లో పరిపాలన చేయడానికి రాలే. ఇంకా లాస్ట్కి ఏమైపోయిందంటే ఈ రాజులు వాళ్ళకి చెప్పినట్టు ఇంటలేరు ఇంటలేరని ఇక వాళ్ళు మెల్లమెల్లగా మన లోపల ఉన్న అంతర్యుద్ధాలని ఇవన్నిటిని ఆసరాగా తీసుకొని వాళ్ళు అధికారం చేపట్టారు. కానీ వాళ్ళు పద్నాలుగు వందల చివరిలో పోర్చుగీస్ నుంచి స్టార్ట్ అయ్యి బ్రిటిష్ వాడు పదహారు వందల మధ్యలో వచ్చిన పదహారు వందల నలభై యాభైలో వచ్చినాక అప్పటి వరకు కూడా వాళ్ళు వ్యాపారమే చేసిండ్రు. అర్థమైందా? ప్లస్ పోర్చుగీస్ వాడు, డచ్ వాడు పరిపాలన చేయలేదు, ఫ్రెంచ్ వాడు కూడా చేయలేదు, ఓన్లీ బ్రిటిష్ వాడు. అది కూడా పదిహేడు వందల యాభై ఏడు ప్లాసీ యుద్ధం, బక్సర్ యుద్ధం తర్వాత జరిగింది. అంతవరకు దాకా వాళ్ళు వ్యాపారం చేసారు. అంటే వాడు హార్డ్లీ పరిపాలించింది పదిహేడు వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు అంటే ఇంచుమించు రెండు వందల సంవత్సరాలు వాళ్ళు పరిపాలన సాగించారు. కానీ మొత్తం భారతదేశాన్ని ఒకటేసారి పరిపాలన చేయలేదు, మొత్తం భారతదేశాన్ని అసలు పరిపాలన చేయలేదు. ఓన్లీ టూ థర్డ్ భూమే పరిపాలించారు. ఏది ఆ పదిహేడు వందల యాభై ఏడు నుంచి పద్దెనిమిది వందల యాభై ఏడు దాకా సిపాయిల తిరుగుబాటు దాకా, లేకపోతే మొదటి స్వతంత్ర సంగ్రామం దాకా, ఓకే, ఆ వంద సంవత్సరాల్లో వాడు రెండు టూ థర్డ్ భూమిని మాత్రమే వాడు లాక్కోగలిగాడు. మిగతా వన్ థర్డ్ భూమిని లాక్కుందామంటే దేశంలో ఉన్న రాజులందరూ కలిసి యుద్ధం చేస్తే ఇక ఇక బ్రిటిష్ రాణి ఈ యొక్క ఏమంటారు అసలుకే మోసం వస్తుందని గ్రహించి ఇక తీసుకోము భూమి అని చెప్పేయడం వల్ల ఆ మిగిలిన వన్ థర్డ్ భూమిలో మూడు వందల అరవై ఐదు సంస్థానాలు అంటే ఈ రాజులు, లోకల్ రాజులు అట్టనే పరిపాలించారు. హైదరాబాద్ను ముస్లిం బ్రిటిష్ వాడు పరిపాలించలేదు, బికనేర్ని ముస్లిం వాడు పరిపాలించలే, అట్లా చాలా ఉన్నాయి. ఓకే, సో కాబట్టి ఓన్లీ టూ థర్డ్ భూమిని మాత్రమే, ఆ టూ థర్డ్ భూమిని కూడా ఏకకాలంలో తీసుకోలేదు. ఆంగ్లో కర్ణాటక యుద్ధాలైనాయి, కర్ణాటక అంటే ఇక్కడ మైసూరు. సో ఆంగ్లో యొక్క మర వాడు ముఖ్యంగా స్టార్టింగ్ లో వాడు ఫస్ట్ తీసుకునే మూడు. ఓకే, ఇక్కడ కలకత్తా, అక్కడ మద్రాసు, అక్కడ బొంబాయి. ఓకే, ఈ మూడే స్టార్టింగ్ లో. తర్వాత ఆంగ్లో కర్ణాటక యుద్ధాలైనాయి, ఆంగ్లో మరాఠా యుద్ధాలైనాయి, ఆంగ్లో యొక్క ఏమంటారు ఈ పంజాబ్ యుద్ధాలైనాయి. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయ్యి లాస్ట్ లాస్ట్ చివర్లో తీసుకుంది పంజాబ్ని. కాబట్టి అంటే దాని అర్థం ఏంది, వాడు హార్డ్లీ పరిపాలించింది వన్ అరౌండ్ వంద ఏళ్ళే టూ థర్డ్ భూమే పరిపాలించిండు, వంద వంద నుంచి వంద ఇరవై వరకే, మిగతా అన్ని ఒక ఏకకాలంలో తీసుకోలేవాడు. కాబట్టి బ్రిటిష్ వాడు ఏడికెళ్ళి తెచ్చే, బ్రిటిష్ వాడిని బతిలాడుకొని కొట్లాడుకొని యొక్క ఏది సతీ సామానం పోవాలని రాజా రామ్మోహన్ రాయ్ ఓకే బ్రిటిష్ వాడు వచ్చే నాటికి భారతదేశంలో ఈ చెత్త అంతా ఉంది. ఇప్పుడు యొక్క ఈ పూలే గారు ఎప్పుడు ఎవరు కొట్లాడు, బ్రిటిష్ న్యాయంలో కొట్లాడిండు కదా, అంబేద్కర్ గారు ఎవరు కొట్లాడి, బ్రిటిష్ న్యాయంలో కొట్లాడిండు కదా, బ్రిటిష్ వాడే కదా అనేక చట్టాలు తెచ్చిండు ఈ యొక్క చెత్తని రూపుమాపడానికి. యొక్క ఏది ఆడపిల్ల పుట్టంగానే ఆమె ఆమె యొక్క యొక్క ఇది గొంతులో వడ్లగింజేసి చంపేస్తారు. ఓకే, ఈ యొక్క పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ రాజులు కన్స్ట్రక్షన్ చేస్తారు కదా, వాటికి రాజుకు చెత్త నింపి రాజు ద్వారా ఈ బీసీ ఎస్సీ ఎస్టీలకు చెందిన శూద్రులకు చెందిన వాళ్ళని బలిచ్చేవాడు. నరబలు జంతు వాడు రాసిన పుస్తకంలో ఉంది కదా ఆ యొక్క అశ్వమేధ యాగం గుర్రాలని యొక్క ఇది చేసేది వాడు రాసిన పుస్తకంలో ఉంది కదా. ఒక సాకలైన అన్నాడు అని చెప్పి భార్యను వదిలేసింది, వాడు రాసిన పుస్తకంలో ఉంది కదా యొక్క ఏది యొక్క శంభూకుని చంపేయమని వాడు రాసిన పుస్తకంలో ఉంది కదా. అంగు ఏలు కట్ చేసి అనేది వాడు రాసిన పుస్తకంలో ఉంది కదా ఈ చెత్త అంతా. ఇక ఇక వాడు రాసిన పుస్తకంలో ఉన్నాక బ్రిటిష్ వాడు ఆడికెళ్ళి తెచ్చే కులాలు. రథం గుంజేటోడు పరిపాలనకు పనికిరాడని చెప్పి కర్ణుని పక్కకు పెట్టు పెట్టమని దుర్యోధన మీద ఫోర్స్ చేసేటువంటి ఇది ఎవడు చేసిండు? ఏ బాపనోడే? వీళ్ళ బాపన గురువులంతా బాపనోలే కదా. ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, ఇంకోచార్యుడు, ఆచార్యుడు, ఈచార్యుడు అంతా బాపనోడే కదా, ఆర్య బ్రాహ్మణుడే కదా. వశిష్ఠుడు ఇంకోడు యొక్క విశ్వామిత్రుడు విశ్వామిత్రుడు వాడు క్షత్రియ నుంచి ఇదే అయింది, కానీ మిగతా వాళ్ళందరూ బ్రాహ్మణ్సే కదా. సో వాడు రాసిన పుస్తకాలు వేదాలు, ఉపనిషత్తులు, రామాయణ, మహాభారతంలో ఉంది కదా ఈ కులం పిచ్చి. మరి బ్రిటిష్ వాడు ఆడికెళ్ళి తెచ్చా? వీడి చెత్తని కప్పిపుచ్చుకోవడానికి బ్రిటిష్ వాడిని బ్లేమ్ చేస్తున్నాడు దొంగ. ఆలోచించండి.
కింద ఇడగొట్టి ఇప్పటికి మన ఉసురు పుచ్చుకుంటూనే ఉన్నారు. మీరు ఒక్కటి గమనించుర్రి, పంచాంగం రాసేటోళ్ళు ఎవరు? ఈ బాపనోళ్ళే. దాన్ని చదివేటోళ్ళు ఎవరు? ఈ బాపనోళ్ళే. మనకు దోషం ఉన్నదని చెప్పేటోళ్ళు ఎవరు? ఈ బాపనోళ్ళే. ఆ దోషానికి నివారణ చేసేది ఎవరు? మళ్ళా ఈ బాపనోళ్ళే. పంచాంగంలో మన పాత్ర ఏమన్నా ఉన్నదా? ఇది ఎవరి బతుకుదేరు కోసం రాసుకున్న పంచాంగం చెప్పుర్రి. మనల్ని మనుషులుగా చూడని మనుధర్మ శాస్త్రం ఎట్లా గొప్పదైతది? మనకు సమాన హక్కులు ఇచ్చిన భారత రాజ్యాంగం కదా గొప్పది. అందుకే వీళ్ళ మోసాలకెళ్ళి బయటికి రాండ్రి, అసలైన భారతదేశం అప్పుడు నిర్మాణం అవుతుంది.
అరే రాథోడ్, అరే రాథోడ్, ఓకే నిన్ను ఓకే నువ్వు ఎట్లా బెదిరిస్తున్నావు?
ఈ భూమి మీద ఏ
నీ బెదిరింపులకి తాటాకులకు సపోర్ట్ రావు. అరే లంబడో లంబడోడా, నిన్ను ఏడ ఉప్పు అమ్ముకోవడానికి వచ్చినావో ఆడికి పంపించేదాకా మేము వదిలిపెట్టాం. ఓకే, అర్థమైందా? నువ్వు నాకు బెదిరించేటాడు ఆయన లంబడి కొడక.
వాడు వాడు చూడండి, వాడి కామెంట్ చూడండి. వీడు వీడు మందకృష్ణ గాడు, వీడు ఇట్లా ఇట్లాంటి జాతి ద్రోహులు ఉంటే ఏం చేస్తాం? ఏమంటుండీడు? ఏ పార్టీలో ఉన్నా బీజేపీకి ఓటేయాలంట. ఎందుకురా? డప్పు కొట్టమన్నందుక, ఊరికి దూరం పెట్టినందుక, రోడ్లు ఉడిపించినందుక, సండాసులు ఎత్తిపించినందుక, దేనికిరా? ఎందుకంటే ఈ బాడుకోకి చిల్లర వస్తుంది కదా, చిల్లర కోసం జాతికి ద్రోహం చేస్తాయి. బాడుకోలు ఉన్నంతసేపు మనకి ఎట్లా న్యాయం దొరుకుతుంది? ఇట్లా అమెరికాలో కూడా వాళ్ళు మెక్సికన్స్ బోడా అని ఉంటే వాళ్ళ మెక్సికన్లు ఉంటుందంట, మెక్సికన్ అనుకున్నారు. కానీ మాది పద్మశాలి. Okay, simple. Lambadi వాళ్ళని ఎస్టీల నుండి తీసేయాలి అన్న, కరెక్ట్ బ్రదర్. మాలకరణ ఆమె ఇందిరాగాంధీ ఆమె మెదక్లో పోటీ చేసినప్పుడు ఆమెకు లంబాడోలో ఆడ ఎక్కువ మంది సెటిల్ అయ్యారు. ఎందుకయ్యారో తెలియదు. ఈ వరంగల్లో ఎక్కువ ఉన్నారు, ఈ మెదక్లో ఎక్కువ ఉన్నారు ఈ బంజారాలు. సో అందుకని వాళ్ళ ఓట్లు పడితే ఆమెకు గెలుస్తారని చెప్పి ఆమె వీళ్ళని ఎస్టీలో కలిపింది. వీళ్ళు ఎస్టీలు లేకుండే, ఓకే, వీళ్ళని తీసేయాలి. గోండన్నలు, కోయన్నలు, చెంచన్నలు, ఇంకా ఇక్కడున్న మూలవాసి ఆదివాసీ అన్నలు, మీరు పోరాటం చేయండి. ఓకే, మీ తు మీ తుడుం దెబ్బలు చూపెట్టండి, వీళ్ళని పంపిద్దాం, రాజస్థాన్కి పంపిద్దాం. వీళ్ళు ఎక్కువ నకరాలు దింగుతుర్రు. ఓకే, తప్పదు. ఈ లాంగ్ బాడీలను పంపిద్దాం. మా ఆడ ఆడ పోయి బీజేపీ సంఖ అన్నీ నాక్కోండి. ఓకే, రాథోడ్ బాయ్ పంపిద్దాం. రాజేష్ మామిడిపల్లి, మీరు కూడా ఒక గన్ను పెట్టుకోండి బ్రదర్, అప్పుడు కానీ వీళ్ళు మాట వినరు, అసలు చంపడం గురించే మాట్లాడరు, మీ కామెంట్స్లో పెట్టరు, అసలు గన్ను ఉందంటే అర్థం చేసుకుంటారు. రెండు నిమిషాల్లో వస్తారు brother. Rajesh brother, Rajesh Mamidipalli brother, రెండు నిమిషాల్లో పోలీసు వాళ్ళు వస్తారు. ఓకే, మనము ఎవడు డోర్ కొట్టినా తీయొద్దు, ఫస్ట్ థింగ్. ఓకే, రెండోది మనకు కొంచెం అనుమానాస్పదంగా ఉన్న పోలీసులకు కాల్ చేయాలి. ఐదు నిమిషాల్లో మన దగ్గరకు వస్తారు. We should not take any risk. Okay, అర్థమైందా? గన్ను ఉండడం వల్ల ఏమంటారు, దానివల్ల నష్టమే జరుగుతుంది కానీ లాభం జరుగుతలేదు ఎవరికైనా. ఎందుకంటే ఒకవేళ బై మిస్టేక్లో మిస్యూజ్ చేస్తే నీ జీవితాంతం నువ్వు జైలు ఉంటావు. Okay, first first thing. రెండోది, నువ్వు వాళ్ళలాగా ఎక్స్పర్ట్గా వాళ్ళు ఇప్పుడు వాడు ప్రిపేర్ అయ్యి వస్తాడు కాబట్టి నువ్వు ప్రిపేర్డ్గా ఉండవు కాబట్టి నీకు దాన్ని కరెక్ట్గా వాడడం తెలియదు కాబట్టి నువ్వు దాన్ని మిస్యూజ్ చేసే అవకాశం ఉంటుంది. చిన్నపిల్లలకి ఎక్కడ యాక్సెస్ వచ్చింది అనుకో ఇంకా ఇబ్బంది అవుతుంది. గన్నుని ఒక అది నువ్వు ఓపెన్గా క్యారీ చేసినా, చిన్నపిల్లలు ఉన్నప్పుడు క్యారీ చేసినా మళ్ళీ పెద్ద పనిష్మెంట్లు వస్తాయి. దానివల్ల మిస్యూజ్ ఎక్కువ ఉంది. ట్రైన్డ్ పర్సన్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ దాన్ని ఎట్లా వాడాలో తెలిసిన వాళ్ళకి అప్పుడప్పుడు సిచ్యువేషన్ తగ్గట్టుగా వాడే వాళ్ళు మోస్ట్లీ మిస్యూజ్ అవుతుంది. ఓకే, కాబట్టి the best option is don't open put all the protection, security కెమెరాలు అవన్నీ పెట్టడంతో పాటు యొక్క బందోబస్తుగా పెట్టుకొని, ఓకే, ఎవరు డోర్ కొట్టినా ఇన్స్టెంట్గా తీయకుండా ఏ కొంచెం అనుమానాస్పదంగా ఉన్నా call nine one one, instantly five మినిట్స్లో వస్తారు. వచ్చే వచ్చే లోపల వీడు పారిపోతాడు. దొంగ అయితే నిజంగా క్రిమినల్ అయితే పారిపోతాడు, మంచోడు అయితే ఉంటాడు. సింపుల్. ఇప్పుడు మొన్న మోటల్ది, ఆ మోటల్లా వాడు వచ్చేసి ఇట్లా కాల్చేసిపోయిండు. ఈయనకి సిగ్గు సరం లేదు దేశ ఈ ఇండియన్కి. ఓకే, వాడు ముందు వాడు వీడెందుకు పోయిండు? పోలీసులకు కాల్ చేస్తే అయిపోవు కదా, వాడిని తీసుకుపెట్టాలి కదా. వీడెందుకు పోయిండు ఆడికి? How are you bird అనుకుంటా పోయిండు. They don't have brain. Our brain, Indians are not using brain. Okay, అది మళ్ళీ ఒక రోజు మాట్లాడదాం.